హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. ఈరోజు మటన్ లివర్ కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం రండి. ఇది ఫ్రై కర్రీ కాదండి, గ్రేవీ కర్రీలా ఉంటుంది. రైస్లోకి, చపాతీ, పరాటా, పుల్కా ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రండి మరి చాలా సింపుల్ వేలో ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో హోల్ స్పైసెస్ వేసుకోండి. ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటే ఆ స్పైసెస్ వేసుకోండి, సరిపోతుంది. స్పైసెస్ కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. అలాగే ఇందులోనే 2 పెద్ద ఉల్లిపాయలను చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు మొత్తం మధ్య మధ్యలో కలుపుకుంటూ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. 2 టీ స్పూన్లు నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారు అంటే కర్రీ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకోండి. ఇది కూడా ఒకసారి చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి మటన్ లివర్ని 300 గ్రాముల వరకు వేసుకుంటున్నాను నేను. దీనిని ఉప్పు వేసిన నీళ్ళల్లో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. దీనిని ఇందులో వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోండి. తర్వాత మూత పెట్టి 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. తర్వాత మళ్ళీ ఒకసారి చక్కగా మిక్స్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించండి. ఈ విధంగా దీనిని 4-5 నిమిషాల పాటు ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా కారం వేసుకోండి. నేను ఇక్కడ 2 టీ స్పూన్ల వరకే కారం వేస్తున్నానండి. మీరు మీ కారానికి తగినట్టుగా వేసుకోవచ్చు. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని వీటిని అన్నింటినీ ఒకసారి చక్కగా కలుపుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టి 1-2 నిమిషాల పాటు మగ్గించండి. మనం వేసిన కారం, గరం మసాలా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మనం గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నానండి నేను. వాటర్ యాడ్ చేసేసి ఒకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టేసి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించండి. ఈ విధంగా కర్రీని 10 నిమిషాల పాటు మగ్గించుకున్నాము అంటే కర్రీ మొత్తం రెడీ అయిపోతుందండి. ఈ విధంగా చిక్కటి గ్రేవీలా వచ్చిన తర్వాత ఇందులో చివరగా కాస్త కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా కర్రీని 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గిస్తూనే ఉండండి. ఈ విధంగా చిక్కని గ్రేవీలా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, మటన్ లివర్తో గ్రేవీ కర్రీని ఈ విధంగా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఈసారి మటన్ లివర్ తెచ్చినప్పుడు ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.